Betting apps promotion case విచారణకు పోలీసులు వేగవంతం చేశారు. ఇప్పటికే పలువురు టాలీవుడ్, బాలీవుడ్, బిగ్ బాస్ సెలబ్రిటీలపై కేసు నమోదు చేశారు hyderabad పోలీసులు. ఇక ఈ లిస్టులో Bigg Boss season seven winner Pallavi Prashanth కూడా ఉన్నాడు. మిగిలిన బిగ్ బాస్ సెలబ్రిటీలు, యూట్యూబర్లు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారని తెలిసినా పెద్దగా ఎవరూ ఆశ్చర్యపోలేదు. కానీ పల్లవి ప్రశాంత్ చేశాడని తెలియగానే సోషల్ మీడియా మొత్తం ఫైర్ అవుతుంది. దీనికి ప్రధాన కారణం బిగ్ బాస్ సీజన్ సెవెన్ లో రైతు బిడ్డ అనే ట్యాగ్ ని పల్లవి ప్రశాంత్ ఉపయోగించని నిమిషం లేదు. నామినేషన్ నుంచి ఎలిమినేషన్ వరకు ప్రతిరోజు నేను రైతు బిడ్డని, నేను రైతు బిడ్డని అంటూ ప్రశాంత్ ఇచ్చిన సెంటిమెంట్ ట్యాగ్ ఏకంగా టైటిల్ నే తెచ్చిపెట్టింది. మరి రైతు బిడ్డ ఇలా బెట్టింగ్ యాప్స్ ని ఎలా ప్రమోట్ చేశాడంటూ నేటిజన్లు కౌంటర్లు వేస్తున్నారు. ఇక ప్రశాంత్ టైటిల్ గెలవడంతో కీలక పాత్ర పోషించిన శివాజీని కూడా ఉతికారేస్తున్నారు. రైతు బిడ్డ చాలా మంచోడు అంటూ చెప్పిన శివాజీ ఇప్పుడు ఎందుకు రియాక్ట్ అవ్వడం లేదంటూ ప్రశ్నిస్తున్నారు. శివాజీ పెద్ద ఫూల్ అయ్యాడు. ఇక తాజాగా పలువురు నేటిజన్లు పల్లవి ప్రశాంత్ శివాజీలని ఏకి పారేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ దొంగ, పెద్ద దొంగ. అరెరే మేమెంత సపోర్ట్ చేసినాంరా నిన్ను, రే నిన్ను సపోర్ట్ చేసినందుకు ఫస్ట్ ఫూల్ అయింది శివాజీ గారే. రే ఎవరైనా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయొచ్చేమో గానీ నువ్వు మాత్రం చేయకూడదు. రైతు బిడ్డ అనే ట్యాగ్ పెట్టుకొని నువ్వు ఎంత ఎంత చేస్తున్నావురా పల్లవి ప్రశాంత్. బెట్టింగ్ యాప్స్ జోలికి నువ్వు పోకూడదురా. అసలు నువ్వు ఈ పని చేస్తే జనాలు నీ ముఖాన ఎంత ఊస్తారో మర్చిపోయావా? అసలు ఎంత మంది నీకు సపోర్ట్ చేశారు? రైతు రైతు అని జనాలందరినీ మోసం చేశావు కదా. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నావు. బిగ్ బాస్ టైంలో అందరూ చెప్పారు వీడు పెద్ద దొంగ, వీడికి సపోర్ట్ చేయొద్దు అని. అయినా వినలే. ఫస్ట్ ఫూల్ అయింది శివాజీ గారే. శివాజీ అప్పుడు సపోర్ట్ చేశారు. ఇప్పటికైనా శివాజీ గారు వీడిని ఆపాలా? ఆపకపోతే మాత్రం బిగ్ బాస్ విన్ అయ్యాక నువ్వు జైలుకు పోయినావు చూడు, అది తప్పే కాదురా నాయన, నువ్వు ఆడిందంతా నాటకం. రైతు బిడ్డ అనే ట్యాగ్ తో విన్నర్ అయిపోయావు. అయినా బిగ్ బాస్ కి పోయినవాడు ఎవరైనా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయలేదని తెలిస్తే చెప్పండి, వాడికి ఓ నమస్కారం. శివాజీ సార్ ఇప్పుడు చెప్పండి, వీడు కరెక్టా? వీడిని ఏం చేయాలి మీరే చెప్పాలి సార్. సజ్జనార్ సార్ ముందు వీడిని లోపల వేసేయండి. కలుపు మొక్కల్ని ఏరేస్తున్న naanveshna అన్నకి హ్యాట్సప్ అంటూ సోషల్ మీడియాలో పోస్టులు కనిపిస్తున్నాయి.